హాయ్, హలో అండి, నమస్తే. నేను మీ అనిల్, AR agriculture lands, Jangaon. ఈరోజు మీకోసం జనగామ జిల్లాకి అతి దగ్గరలో, జనగామ జిల్లా నుండి కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో, హైవే నుంచి వెళ్ళి 2 కిలోమీటర్ల దూరంలో మీకోసం 1 ఎకరం అగ్రికల్చర్ ల్యాండ్ అయితే వచ్చింది. చాలా బాగుంది. ఈస్ట్ ఫేసింగ్ తోటి విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని, విలేజ్ టు విలేజ్ రోడ్ కానుకొని ఈస్ట్ ఫేసింగ్ తోటి మనకి ఇదంతా ఈస్ట్ ఫేసింగ్. ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది 30-33 ఫీట్ నక్ష రోడ్డు. మనకి ఈ రోడ్ ఫేసింగ్ తోటి 1 ఎకరం వచ్చింది. చాలా బాగుంది సైటు. కంప్లీట్గా రెడ్ సాయిల్. జనగామ జిల్లాకి కేవలం ఒక 5 కిలోమీటర్ల దూరంలో జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవే, మన హైదరాబాద్ వరంగల్ హైవే నుంచి వెళ్ళి సిద్దిపేటకు వెళ్ళే బైపాస్కి జస్ట్ 2 కిలోమీటర్ల దూరంలో 1 ఎకరం అండి. మనకు దీని పక్కనే సేమ్ యాజ్ it ఈస్గా ఇలాగే మనకు ఇంకొక 2 ఎకరాలు కూడా ఉంటుంది. ఇది మనకు ఈ కడీల దగ్గర నుంచి వెళ్ళి ఇది మనకి ఇక్కడ 1 ఎకరం కావాలని ఇస్తారు, 2 ఎకరం కావాలని ఇస్తారు. మనకు సైట్ కూడా వచ్చేసి ఒకటే లెవెల్ ఉంటుందండి. చాలా బాగుంది సైట్, మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. మనకు ఇది ఎకరము, దీని పక్కనే కావాలంటే ఇంకొక ఎకరం వస్తుంది. మనకు ఇక్కడ 2 ఎకరాలు కావాలన్నా వస్తుంది. ఇదంతా ఈస్ట్ ఫేసింగ్ రోడ్.